ఎండ బాగా కొడుతుంది, కాళ్ళు కాలుతున్నాయి. చేతిలో నా రెండేళ్ల బాబు ఉన్నాడు. కాళ్ళకి చెప్పులు తెగిపోయాయి. నా బిడ్డ గుక్కపట్టి ఏడుస్తున్నాడు. అసలు ఎవరు నేను? ఎందుకు ఇలా వెళ్తున్నాను? నా పేరు పార్వతి. మా ఆయన మాత్రం శివుడు కాదండి, రాక్షసుడు. మాది చిన్న కుటుంబం. నాన్న కూలి పని చేస్తుంటాడు, అమ్మ ఇళ్లల్లో పనిచేస్తుంది. మేమిద్దరం, నాకు చెల్లి ఉంది. అప్పు సప్పు చేసి రెండేళ్ల క్రితం నాకు పెళ్లి చేశారు. అదేంటో బిడ్డను కనేంత వరకు ప్రతి మగాడు బుద్ధిమంతుడే కదా. తర్వాత మొదలైంది ప్రతి విషయంలో తిట్టడం, కొట్టడం చేసేవారు. మా ఆయన ఎన్ని చేసినా అత్త మామ తనకే సపోర్ట్. అసలు నేనేం తప్పు చేశానో తెలుసా? అదనపు కట్నం తీసుకురాకపోవడం. అవును, డబ్బులు డబ్బులు డబ్బులు. ఎప్పుడు చూసినా మీ నాన్న ఇంతిచ్చాడు, పుట్టింటి నుంచి నువ్వేం తెచ్చావని అంటారు. అసలు ఎందుకు తేవాలి? మీ ఇంట్లో ఏ పని చేయాలన్నా బయట వ్యక్తులు వచ్చి చేసిపోతే మీరే డబ్బులిస్తారు. మరి అడుగు పెట్టినప్పటి నుంచి సేవలు చేసి తిట్లు తింటూ అవమానాలు అవమానాలు భరిస్తూ అమ్మా నాన్నను వదిలి చితిదాకా మీకు మీ కుటుంబానికి అంకితమయ్యే మేము ఎందుకు ఇవ్వాలి డబ్బులు? అసలు వరకట్నం అనే మాటను కనిపెట్టిన వాడికి ఆడపిల్ల పుట్టి ఉండదు. జీవితం ఇస్తున్నాంరా, కట్నం గురించి వేధించి ఊపిరి తీస్తారెందుకు? అవతల కన్న వాళ్ళ కన్నీళ్ళ కష్టం నుండి వచ్చే డబ్బులు రావి అని ఆలోచిస్తూ నడుస్తూ ఇంటికి వచ్చాను. నాన్న నన్ను చూసి, ఏంట్రా కాళ్ళకి చెప్పులేమయ్యాయి అని నా చేతిలో నా బాబుని తీసుకుని అడిగాడు. నాన్నని పట్టుకొని కన్నీళ్లతో చెప్పాను, నేను మీకు భారం నాన్న, నన్ను చంపేయండి నాన్న అని. నాన్నకు అర్థమైంది, ఇప్పటికే రెండుసార్లు డబ్బిచ్చాను, మళ్ళీ డబ్బులు ఇవ్వాలని. ఇది చాలామంది ఆడపిల్లల కథ. బాధ్యతగా ఉండాల్సిన భర్త జీవితాన్ని బలి తీసుకుంటుంటే ఆడపిల్లకు వేరే దిక్కేది? ఆలోచించండి.
<laughs> చూసారుగా ఫ్రెండ్స్, కట్నం తీసుకోవడమే తప్పంటే అదనంగా అడగడం ఇంకా పెద్ద తప్పు. అవతల కూడా కన్న వాళ్ళ కష్టమే, ఆలోచించండి. అలా అవతల కన్న వాళ్ళ కష్టాన్ని అలా డబ్బుల రూపంలో పీల్చుకు తింటుంటే ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో చెడు జరిగేది మనకే. అది అర్థం చేసుకోండి. ఇది జస్ట్ నేను ఊహించి రాసుకున్న చిన్న కథ, కానీ నిజంగా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. Thank you so much. మీ నవీన్ నాని. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. తెలుసుగా, మీ కామెంట్స్ నా అక్షరాలకు ఊపిరి.